శ్రీ గురుభ్యో నమ తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి ఈ యొక్క జూలై నెలలో కాలసర్ప దోషం అనేటువంటిది ప్రారంభమైతున్నటువంటి నెల కాబట్టి అంటే నెలకే ఆ యొక్క వర్తిస్తుంది కాబట్టి అందులో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉందంటే చాలా బాగుంటుంది ఎందుకంటే రాహు ప్రారంభం నుంచో ఉన్నాడు రాహు ఉచ్చ స్థితిలో ఉన్నాడు దా అది కూడా కుంభ లగ్నంలోనే ఉన్నాడు కాబట్టి అంత ప్రభావం చూపించదు కాకపోతే ఏవైనా సరే పార్టీస్ వెళ్ళడము బాగా మత్తుతో కూడినటువంటి పదార్థాలు సేవించడము సిగరెట్ స్మోకింగ్ లాంటి అలవాటు కావడం లాంటి ప్రమాదకరమైనటువంటివి జరుగుతూ ఉంటాయి జాగ్రత్తగా ఉండండి ఆ విషయాల్లో మాత్రం అలవాటు ఎప్పుడు కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండేటువంటి అలవాట్లు మాత్రమే మీకు ఉండాలి రెండవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీ ఎసర్డ్స్ కి సంబంధించి కూడా ఎందుకంటే శని కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు మీ జాతక ఉన్నటువంటి గోచార రీత్యా శని శని చాలా అద్భుతంగా ఉన్నాడు ఆ ప్రకారంగా బాగుంటుంది అలాగే నాలుగవ స్థానానికి వచ్చేసరికి ఫ్యామిలీకి సంబంధించి కానీ హెరిడిటీకి సంబంధించి కానీ వంశ పారంపర్యంగా వచ్చే ఆచార వ్యవహారాలు కూడా అద్భుతంగా కొనసాగిస్తారు అలాగే ఈ యొక్క పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ఏదైనా ఇబ్బంది ఆ బ్రేకప్ అవుతుందేమో అనేటువంటి దాకా తీసుకెళ్లడం మంచి ఎక్స్పీరియన్సెస్ చేయడం ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి కనిపించేటువంటి యోగములు అలాగే ఆరవ స్థానము షష్టమ స్థానంలో ఆరోగ్యానికి సేవా దృక్పథానికి సంబంధించి దాంట్లో బుధగ్రహ సమాచారం ఉండడం వలన నో లాస్ నో ప్రాఫిట్ గా చాలా సౌమ్యంగా మీరు ఈ సేవా భావం గాని సేవ చేసేటువంటి విధానం కానీ ఆరోగ్యం కానీ ఆధారపడి ఉంటుంది సప్తమ స్థానంలో మాత్రము మీ యొక్క మ్యారిటికల్ లైఫ్ కానీ భార్యతో విేధాలు రావడం కానీ డివర్స్ దాకా వెళ్ళడం లాంటివి కూడా జరగవచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నామండి పూర్తిగా మీ జాతకం మీ దాకా రావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేసి మీకు మొత్తం అరవై నుండి డెబ్బై పేజీలో జాతకం అందించడం జరుగుతుంది కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ పంపించండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీ దాకా తెలుసుకునే ప్రయత్నం చేయండి అన్ని వర్గాల వారికి సంబంధించి ఇంకోటి ఈ నెలలో జాతకం చెప్పించుకున్న వారికి కరుంగ నియమాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆసక్తి కలవారు ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే కాబట్టి అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మద్రపట విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకి రాహువు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ ఉన్నాయి ఎప్పుడైనా సరే రాహుకు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ ఉంటే అది కాలసర్ప దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు అయితే ఈ రాహుకేతువులకు మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ ఉంటే మరి అందులో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా లేవు దాని వల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాలసర్ప దోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది కాల సర్ప దోషం ఉంటే ఏమవుతుంది పనులు సజావుగా సాగవు ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము అలాగే ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి వస్తూ ఉంటాయి అంటే అంత శ్రేయస్సుకరమైన కాలం కాదు అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాతకి శని ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో రాహు నుంచి చతుర్థ స్థానంలో గురువు అలాగే పంచమ స్థానంలో బుధుడు అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతు గ్రహాలు చక్కొరున్నాయి ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మోటిక్స్ కానీ బ్యూటీ సంబంధించి కానీ అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికి కూడా బాగాలేదు తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము అలాగే కుజుడు మరియు కేతువు ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత శ్రేయస్కరం కాదు కాబట్టి ఏం చేయాలి అనంటే అందరం ఈ రాశివారు ఆ రాశి వారని కాదు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలని కాదండి అందరూ కూడా చేయవలసినటువంటి పనేమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయాలంటే ఏ స్కందగిరి టెంపుల్కు అక్కడ అభిషేకం చేయించడము పలని కానీ కుక్కి గాని అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలవా అంటే మనము ప్రతి మంగళవారము ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి ఒకటి ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి ఎంగిలి చేయకుండా ఆ నీళ్ళు మొదటి వారం దేవుడికి వాడండి రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకే పక్కకు పెట్టుకోండి అయితే ఈ తీసుకెళ్లినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్లాలంటే వాటర్ బాటిల్ ఒకటి అలాగే పాల ప్యాకెట్ అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో తీసుకొని వెళ్ళండి అలాగే ఒక ఐదు నుంచి పది రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ అలాగే కొంత గంధం అలాగే ఒక్క పది రూపాయల పూలు అంతే కొద్దు ఒక కొత్త మట్టి చిప్పలు ఒక రెండు మూడు ఒత్తులు పది రూపాయల నెయ్యి ప్యాకెట్ ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే ఏదన్నా పండు తీసుకెళ్తే ఒక రెండు అట్టి పండ్లు అంతే మొట్టమొదటి జంట నాగ దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమ అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని నీళ్లు మొత్తంగా పోయకూడదు పాల తోని పాలు పోయండి ఆవు పాలు తర్వాత మళ్ళీ నీళ్ళు పోయండి తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకుని దాంట్లో పసుపు మరియు గంధం పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా చందన చందనలేపన రాయండి మనకు సుబ్రహ్మణ్య బాలము అని సుబ్రహ్మణ్య గద్యము అని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీ సనాథ కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పినా చాలు ఆ పద్యం అంతా వస్తుంది కాన్సంట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిలను రాస్తూ వల్లీ సనాథమదేహిక కరావలంబం అని వస్తుంది అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ నమ మనసులో అనుకుంటూ శిలకు రాయండి ఆ గంధం పసుపు పసుపు కొద్దిగా గంధం ఎక్కువగా రాయండి ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా ఇలా ఇలా ఉంటాయి మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి కింది నుంచి పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి అలా పదకొండు బొట్లు ఒక సర్పానికి పెట్టండి ఇంకొక సర్పానికి కింది నుంచి పైకి పది బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు మీ ఆయన వచ్చారు మీ ఆయనకు పెట్టండి మీరు పెట్టుకోండి మీరు ఇక్కడ రాసుకోండి మీ పుస్తక తాడుకు పెట్టుకోండి ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి నిత్యం వాడుకోండి చాలా మంచిది ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి రోజు మీరు వాడుకోండి అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్ళకూడదు స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే మీరు ఇంటికి తీసుకెళ్ళాలి ఇదంతా అయిన తర్వాత చాలా మంది మొదలె దీపం వెలిగించమంటారు అలా చేయకండి అయిన తర్వాతకి దీపం వెలిగించాలి రెండు మట్టి ప్రమిదలు ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదలు దాంట్లో ఒక మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి ఆ తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారనుకోండి ఐదు వారాలు ఉంటాయి ఐదు వారాలు చేయాలి ఖచ్చితంగా ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది నూట ఐదు ఇంటూ ఐదు అంటే నూట ఇరవై ఒకటి ఇంటూ ఐదు అంటే నూట ఐదు ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది ఆఖరి వారం మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి మూడు సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి దీని వలన మీరు పూర్తిగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంట నాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్ప దోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా కాలసర్ప దోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోండి ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి అయితే మన ఛానల్ చూసే వాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాత తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు ఉదాహరణకు చెప్పాలంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము శ్రీకాకుళము కర్నూలు అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో కూడా నిజామాబాద్ బైన్సా దాకా కూడా చాలా మంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటిది ఇది ఉంటుంది కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి ఒక్కసారి మీరు వాట్సప్ చేయండి ఈ జాతకం అంతా కూడా అరవై ఐదు నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది ఈ కరుంగలి మాల విశిష్టత ఏమిటంటే పాతాల శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇస్తూ ఉంటాం కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి జాతకం చెప్పించుకుంటాం కానీ మా కరుంగలి మాల వద్దన్న రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకంటే కరుంగలి మాల నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ మీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి సర్వేజన సుఖినో భవన్తో స్వస్థి